హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నడితోక సాయి కుమార్. మాది విజయనగరం డిస్టిక్ బొబ్బిలి మండలం నారసింహపేట విలేజ్. మా నాన్నగారి పేరు నడితోక లీలాచారి. మా నాన్నగారు టూ థౌజండ్ టెన్లో చనిపోయారు. మా మదర్ పేరు నాగమణి, ఇంటి దగ్గర లేబరు. మా సిస్టరు సచివాలయంలో విలేజ్ సర్వేయర్గా చేస్తుంది. మొన్న నోటిఫికేషన్లో జాబ్ వచ్చింది. నేను టెన్త్ క్లాస్ అది మా ఊర్లో జెడ్పిహెచ్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. నా ఇంటర్మీడియట్ నారాయణ జూనియర్ కాలేజ్ బొబ్బిలిలో చదువుకున్నాను. బీటెక్ టూ థౌజండ్ నైన్టీన్లో passed out Kakinada KITE engineering కాలేజ్లో. నా బీటెక్ అవగానే నాకు మా బ్రదర్ సజెస్ట్ చేశాడు. మా బ్రదర్ పేరు శ్రీనివాసరావు. మా బ్రదర్ సజెస్ట్ చేశాడు ఇలాగా శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఎస్ఐ కోచింగ్ తీసుకొని నేను టూ థౌజండ్ నైన్టీన్లో ఎస్ ఫైవ్ బ్యాచ్ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ అవ్వగానే ఇంకా కరోనా కరోనా అయిన తర్వాత కరోనా సెషన్ మొత్తం ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంటి దగ్గర ఉన్న తర్వాత కొన్నాళ్ళు ఉండి తర్వాత SSC gd notification వచ్చింది. ఎస్ నేను అలాగా ఇన్స్టిట్యూట్ రెగ్యులర్గా ఇన్స్టిట్యూట్ మెటీరియల్స్ అవన్నీ ప్రిపేర్ అవుతున్నాను. ప్రిపేర్ అవుతుండగా SSC GD notification twenty twenty వన్లో జూలైలో రిలీజ్ అయింది. నేను SSC GD notification release అయిన తర్వాత నేను అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత నాకు నవంబర్ ట్వంటీ ఫోర్త్న ఎగ్జామ్ అయింది విజయనగరంలో. ఎస్ఎస్సి జీడీలో నాకు ఎయిటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. నాకు SSF జాబ్ వచ్చింది. SSF అంటే సెక్రటేరియట్ సెక్యూరిటీ ఫోర్స్. తర్వాత గ్రౌండ్ విషయానికి వచ్చేసరికి అయితే నేను ఎగ్జామ్ అయ్యాక నేను రెగ్యులర్గా గ్రౌండ్ ప్రాక్టీస్ చేసేవాడిని. ఎగ్జామ్ అయినంత వరకు అయితే నేను గ్రౌండ్కి వెళ్ళలేదు. ఎగ్జామ్ అయిన తర్వాత నేను రెగ్యులర్గా గ్రౌండ్ ప్రాక్టీస్ చేశాను. ఇంకా మంచి మార్క్స్ వచ్చాయి. కీ చూసుకున్నాక ఎట్టి పరిస్థితుల్లో జాబ్ వస్తుంది, కొంచెం గ్రౌండ్ బాగా ప్రాక్టీస్ చేస్తే అనేసి నేను గ్రౌండ్కి రెగ్యులర్గా వెళ్ళి గ్రౌండ్ ప్రాక్టీస్ చేశాను. నాకు విశాఖపట్నం ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో నాకు రన్నింగ్ అయింది. నేను రన్నింగ్ అది క్వాలిఫై అయ్యాను. క్వాలిఫై అయినాక నాకు మెడికల్ అనేది హైదరాబాద్లో సిఐఎస్ఎఫ్ నిసాలో అయింది. మెడికల్ అనేది నేను రీమెడికల్లో ఫిట్ అయ్యాను. మెడికల్ అయిన తర్వాత మొన్న రిలీజ్ అయిన రిజల్ట్స్లో నాకు SSF వచ్చిందని చూసుకున్నాను. చూసుకున్న తర్వాత ప్రజెంట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఎయిటీ క్వశ్చన్స్ ఉంటే వన్ సిక్స్టీ మార్క్స్. ఇప్పుడున్న ఆస్పిరెంట్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు కూడాను, నేనైతే అర్థమెటిక్, రీజనింగు, ఇంగ్లీష్ కానీ జిఎస్ కానీ ప్రతిదీ కూడా shyam institute నోట్సే ఫాలో అయ్యాను. ప్రతిదీ shyam institute మెటీరియల్ ఫాలో అయినాక ఇంకా రెగ్యులర్గా నేను మోడల్ టెస్టులు రాసేవాడిని. రెగ్యులర్గా మోడల్ టెస్టులు రాసిన తర్వాత టైం మేనేజ్ చేసుకున్నాను. ఇంకా మోడల్ టెస్టులు అనేవి ఫస్ట్లో టైం సరిపోకపోయినా లాస్ట్కి వచ్చేసరికి ప్రతి ఒక్కరికి టైం సరిపోతుంది. ఇప్పుడు రిలీజ్ అయిన నోటిఫికేషన్కి ప్రతి యాస్పిరెంట్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలంటే అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ, జిఎస్ కానీ, ఇంగ్లీష్ కానీ ఏదైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇన్స్టిట్యూట్ మెటీరియల్ అనేది ఫస్ట్ కంప్లీట్ చేయండి. ఇన్స్టిట్యూట్లో ఇచ్చే నోట్స్ అనేది క్లియర్ కట్గా ప్రతి ఒక్కరు కంప్లీట్ చేయండి. ఇన్స్టిట్యూట్ నోట్స్ కంప్లీట్ చేసిన తర్వాత ప్రీవియస్ పేపర్లు అనేది సాల్వ్ చేయండి. ప్రీవియస్ పేపర్లు సాల్వ్ చేస్తుండగానే సైమిల్టేనియస్గా ప్రతి ఒక్కరు ఎగ్జామ్స్ రాస్తుండాలి. సేమ్ ఈ ప్రీవియస్ పేపర్స్ ఏవైతే రాస్తున్నామో అవే మీరు మోడల్ టెస్టులు, మాక్ టెస్టులుగా రాసుకుంటే ప్రతి ఒక్కరికి మంచి స్కోర్ వస్తుంది. ఆ అర్థమెటిక్ మాత్రం ఇన్స్టిట్యూట్ మెటీరియల్ ఇన్స్టిట్యూట్ మెటీరియల్ వీలైనంత త్వరగా కంప్లీట్ చేసినాక తర్వాత మోడల్ టెస్టులు రాయండి. ఏదైనా మోడల్ టెస్ట్లో ఏదైనా ఒక మెథడ్ కానీ ఏదైనా లేకపోతే మళ్ళీ నోట్స్ చూడండి, లేకపోతే ఇంకెవరిదైనా ఫ్రెండ్స్ ద్వారా ఇంకా ఫ్యాకల్టీని అడగను, ఎలాగైనా ఆ క్వశ్చన్ నేర్చుకోండి. ప్రీవియస్లీగా ఇచ్చిన క్వశ్చన్సే మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది ప్రెజెంట్ నోటిఫికేషన్కి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ వన్ నోటిఫికేషన్లో మా బ్యాచ్లో ఏమైందంటే పేపర్ ఎగ్జామ్ పేపర్ అనేది చాలా డిఫ్ డిఫికల్ట్గా ఇచ్చాడు. ఆ డిఫికల్టీనెస్ ఏంటంటే ఇప్పుడు మీరు ఈ డిఫికల్టీ లెవెల్ అనేది చాలా more than more than enough. So మీరు రాబోయే నోటిఫికేషన్లో ఎగ్జామ్ ప్యాటర్న్కి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ చూసుకోండి. సిలబస్ చూసుకున్న తర్వాత సిలబస్లో ఏ విధంగా ఉంది, సిలబస్లో ఏ చాప్టర్స్ ఉన్నాయి, ఏమున్నాయి, అర్థమెటిక్ సిలబస్లో ఏముంది, రీజనింగ్ సిలబస్లో ఏముంది, ఇంగ్లీష్ సిలబస్లో ఏముంది, జిఎస్ సిలబస్లో ఏముంది, సిలబస్లో ఏముందో అంతవరకే ప్రిపేర్ అవ్వండి. అంతకుమించి ఎక్కువైతే ప్రిపేర్ అవ్వకండి. సిలబస్ దాటి క్వశ్చన్స్ అడగడు. మీరు సిలబస్ ప్రిపేర్ అయిన తర్వాత సిలబస్లో ఏముంది, నోట్స్లో ఏముంది, నోట్స్ సిలబస్లో ఉన్న చాప్టర్స్ నోట్స్లో ఉన్న చాప్టర్స్ టాలీ చేసుకుని మీరు నోట్స్లో ఆ చాప్టర్స్ అలా ఫాలో అవుతారండి. ఫాలో అయిన తర్వాత నోట్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత రెగ్యులర్గా ఎగ్జామ్స్ రాయండి. ఇన్స్టిట్యూట్ మెటీరియల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇన్స్టిట్యూట్ మెటీరియల్ ప్రతి ఒక్క మోడల్ కూడా కవర్ అవుతుంది. ఇప్పుడున్న లేటెస్ట్ వర్క్ బుక్లో ప్రతి మోడల్ కవర్ అవుతుంది. సో ఇన్స్టిట్యూట్ మెటీరియల్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసుకున్నాక ప్రీవియస్ పేపర్స్ రాయండి, ప్రీవియస్ పేపర్ సాల్వ్ చేయండి. ప్రీవియస్ పేపర్ సాల్వ్ చేసినాక మాక్ టెస్ట్లు రాయండి. అది సరిపోతుంది ప్రిపరేషన్ అయితే ఎస్ఎస్జీడీకి అయితే. లేటెస్ట్గా మీరు ఎన్ని మాక్ టెస్ట్ రాస్తే అంత సింపుల్గా ఎగ్జామ్స్ రాస్తారు. ఎందుకంటే ఈ నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయాలి, రెగ్యులర్గా ఎగ్జామ్స్ రాయాలి. ఎగ్జామ్స్ రాస్తేనే మీకు ఎగ్జామ్లో ఉన్న ఫీర్ పోతుంది. మన ఇక్కడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఎస్ఐ constable కి తెలుగు మీడియం స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలంటే first of all two thousand ఎయిటీన్లో ఉన్న టూ థౌజండ్ ఎయిటీన్ ఎస్ఎస్సి జీడీకి ఎవరైతే SSC gd జాబ్ కొట్టాలనుకుంటారో, ఎస్ఎస్సి జీడీకి ప్రిపేర్ అవ్వాలనుకుంటారో వాళ్ళు టూ థౌజండ్ ఎయిటీన్లో ఉన్న మోడల్ పేపర్స్ అనేవి ఫస్ట్ చేయండి. టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చిన పేపర్స్ అన్నీ ఫస్ట్ సాల్వ్ చేయండి. ఎందుకంటే టూ థౌజండ్ ఎయిటీన్ పేపర్స్ అనేవి చాలా సింపుల్గా ఉంటాయి. ప్రతి తెలుగు మీడియం స్టూడెంట్ కూడా అర్థం చేసుకుని చేయగలుగుతాడు ఇంగ్లీష్లో బిట్స్ ఇచ్చినా సరే. అర్థమెటిక్ రీజనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అర్థమెటిక్ రీజనింగ్ నేర్చుకుంటారో వాళ్ళకి జాబ్ ఖచ్చితంగా వస్తుంది. తర్వాత జిఎస్ విషయానికి వచ్చేసరికి అయితే ఇన్స్టిట్యూట్లో మన సారు ఏ క్లాసులు చెప్తారో ఆ క్లాసులు ఆ క్లాసులో మీకు గుర్తున్న పాయింట్సే పై పైన చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే జిఎస్లో చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి, జాగ్రఫీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, ఎకానమీ, పాలిటీ, నెక్స్ట్ ఫిజిక్స్ ఉంటుంది, chemistry, biology, current affairs, static G K, ఇవన్నీ చూసుకుంటే సబ్జెక్టు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మనకు వెయిటేజ్ తక్కువ కాబట్టి జిఎస్కి అనేది మీరు తక్కువ టైం కేటాయించండి. జిఎస్లో మనకి ఏ పాయింట్స్ అయితే ఇన్స్టిట్యూట్లో గుర్తుంటాయో ఆ పాయింట్స్ పై పైన రివిజన్ చేసుకుంటూ వెళ్ళండి.
ఎక్కువగా మీరు కరెంట్ అఫైర్స్ అనేది ఒక వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ చూసుకుని వెళ్ళండి. ఒక one year current affairs prepare అవ్వండి. తర్వాత స్టాటిక్ జీకే చాలా ఇంపార్టెంట్, ఆర్ట్ అండ్ కల్చర్ చాలా ఇంపార్టెంట్. అవి ప్రిపేర్ అయితే సరిపోద్ది. మన ఇన్స్టిట్యూట్ జీకే మెటీరియల్ అనేది ఎక్కువగా ప్రిపేర్ అవ్వండి. ఇన్స్టిట్యూట్ మెటీరియల్ అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. నేనైతే అర్థమెటిక్ ఓన్లీ ఇన్స్టిట్యూట్ మెటీరియలే ప్రిపేర్ అయ్యాను. నాకు నేను మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్, కానీ ఆ మ్యాథమెటిక్స్కి మనం సాల్వ్ చేసే యాప్టిట్యూడ్కి కొంచెం వేరియేషన్ ఉంటుంది. సో నాకు కూడా స్టార్టింగ్లో అర్థమెటిక్ అంటే కొంచెం కొంచెం భయం వేసేది. ఇన్స్టిట్యూట్ అంతా చాలా టైం పంక్చువాలిటీ పాటిస్తుంది. ఇన్స్టిట్యూట్ మీకు చాలా ఇస్తుంది, మీరు దాన్ని వినియోగించుకోండి. ప్రతి ఒక్కరూ కూడాను మనకి కావాల్సిన దానికన్నా ఎక్కువ ఇన్స్టిట్యూట్లో చెప్తారు. మీరు మీకు అవసరమైనది కూడా ఏం అవసరం అవుతుందో అది మీరు తెలుసుకొని అది మీరు చదువుకుంటే చాలా మంచిది. ఇన్స్టిట్యూట్ ఒక సిస్టమేటిక్గా ఉంటుంది, డిసిప్లిన్ చాలా ఎక్కువగా మెయింటైన్ చేస్తారు ఇన్స్టిట్యూట్లో. సో ఈ క్రమశిక్షణ దీనికి తోడు మీరుగా కొంచెం ప్రిపేర్ అయినా మీకు SSC GD లో మీకు మంచి మెరిట్లో మీకు మంచి జాబ్ వస్తుంది. ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న బ్యాచ్లకి ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మాక్ టెస్ట్ని వినియోగించుకోండి. మోడల్ టెస్ట్లు ఏవైతే ఇన్స్టిట్యూట్లో పెడుతున్నారో ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా ఇన్స్టిట్యూట్లో పెట్టిన మోడల్ టెస్టులు అనేది చాలా కేర్ఫుల్గా మెయిన్ ఎగ్జామ్కి మనం ఎంత సీరియస్గా ప్రిపేర్ అవుతామో ఈ ఎగ్జామ్స్ కూడా ఇన్స్టిట్యూట్లో పెట్టిన ఎగ్జామ్స్ కూడా ప్రతి ఒక్కరూ అలాగే ప్రిపేర్ అవ్వాలి. ప్రిపేర్ అయిన తర్వాత మనకి వెంటనే ఎక్స్ప్లెనేషన్ చూసుకోవాలి. మనం ఏవైతే మిస్టేక్స్ చేసామో లేకపోతే మనకి ఏ క్వశ్చన్స్ రాలేదో అవి మీరు ఆ మిస్టేక్స్ని మీరు రెక్టిఫై చేసుకున్నాక చాలా స్కోర్ సాధించగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం సాధించడం అనేది మా నాన్నగారి ఆశయం. ఆ ఆశయాన్ని మా బ్రదర్ సహకారంతో నేను చేరుకోగలిగాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, అధ్యాపక బృందానికి, శ్యామ్ సార్కి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you Shyam institute, thank you Shyam sir.